నేను నీళ్లతో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనకాల వచ్చేటువంటి వాడు నాకంటే శక్తిమంతుడు అన్నాడు. దేవుడు ఎంత శక్తిమంతుడంటే ఏదో కొద్దో గొప్ప ఇచ్చి నేను మహాశక్తిమంతుని, గొప్పవాడిని అని చెప్పుకోడు. ఎవరికైనా కొంచెం సహాయం చేసావంటే నాకంటే గొప్ప లేడు, నేను ప్రపంచం మొత్తానికి సహాయం చేసామని మనం చెప్పుకుంటాం. నేను మహాశక్తిమంతుని, అందరికంటే అధికుడని చెప్పుకుంటాం. యేసు ప్రభు వారు ఒక సమాజ మందిరానికి వెళ్ళి అందరికీ కూడా సువార్తమానం చెప్తున్నాడు. ఆ సమాజ మందిరం నుంచి బయటికి రాగానే పరుగు పరుగున ఒక వ్యక్తి పరుగు పరుగు పరుగున వచ్చి యేసు ప్రభు దగ్గర నిలబడి అన్నాడు, అయ్యా మరి నా కుమార్తె సావ సిద్ధమై ఉంది, దయచేసి నా ఇంటికి వచ్చి నా కుమార్తెని చూడమని యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా యేసు ప్రభు చుట్టూరు కుమ్ముగుడు ఉన్నారు. యేసు ప్రభుతో మాట్లాడుతుంటే వెంటనే ఇంకొక వ్యక్తి పరిగెట్టుకుంటూ వచ్చాడు. అయ్యా నీ కుమార్తె చనిపోయింది కాబట్టి బోధకుడికి ఇబ్బంది పెట్టకు అని అంటే అతను తెల్లముఖం వేశాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కనీసం బోధకుడు మా ఇంటికి వస్తే, యేసు ప్రభు మా ఇంటికి వస్తే ఆమె మీద చెయ్యి వేసుంటే బ్రతికుండేదేమో, చనిపోయి ఉండేది కాదేమో అని అతను అనుకుంటున్నాడు. ఇలాగ యేసు ప్రభు వారు అన్నారు, వాళ్ళ మాటలు వినకయ్యా, ఎందుకంటే వ్యర్థమైన మాటలు చాలామంది పలుకుతారు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడని అడుగుతారు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నీ అప్పులు తీరుస్తాడా? యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నీ స్వస్థత కలుగుతుందా? యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నీ రక్షణ దొరుకుతుందా? ఆయన నిన్ను బ్రతికిస్తాడా అని అడుగుతారు చాలామంది. ఈ యేసు ప్రభు వారు చేసిన వాగ్దానం నా యందు నమ్మిక ఉంచి చాలు, నేను వస్తానన్నాడు ఇంటికి అన్నాడు.